మనుషుల్ని ఎలా అర్థం చేసుకోవాలో మనకు కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అది ఆలోచించే వాళ్ళకైతే తెలుస్తుంది. విషయం ఏమిటంటే, ఒక మనిషికి కోపం, చిరాకు, అసహ్యం, ఆవేశం, తొందరపాటు చర్యలు, ఏది పడితే అది మాట్లాడటం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళంతే అలాగే ఉంటారు, ఏదో వయసు ప్రభావం, పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఏదో కొంచెం అలా ఉంటారు అంతే అని అది సరిపెట్టేది ఎవరు సరిపెడతారు? మనం అలా ఉండబట్టి అలా ఉన్న వాళ్ళని సరిపెడుతూ మాట్లాడతామా, మనం కూడా అదే ఫాలో అవుతామా అనే విషయం కొంచెం ఆలోచించాల్సిందే. విషయం ఏమిటంటే, కోపం ఇవి మన చేతుల్లో ఉన్నవి, మనం అనుకుంటే వాటిని తీసేయగలము. అలా కాకుండా వయసు అయిపోయిన తర్వాత నీరసం, ఓపిక లేకపోవడం, ఏమీ చేయలేకపోవడం, పెద్ద వయసు కదా, దీని మతిమరుపు అన్నీ వచ్చాయి అంటారు. కానీ వాళ్ళలో అలాంటి వయసులో ఉన్న వాళ్ళకి, పెద్ద వయసు వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళని దూషించడం, అవమానించడం, పెద్ద వయసు కదా అని అధికారంగా, పెత్తనంగా ప్రవర్తించడం, ఇలాంటివి వీళ్ళకి వయసు వచ్చింది కానీ వాటికి వయసు రాదా? వాళ్ళు ఎందుకు ఈ చిన్న వయసు నుంచే పైకొచ్చారు కదా, వీళ్ళకి ఎందుకు అర్థం కాదు, వాళ్ళు మనకన్నా చిన్నవాళ్ళు, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి అని. పిల్లలు సహనాన్ని కోల్పోతే ఏమో అనుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా సహనాన్ని కోల్పోతారు. వాళ్ళకి ఎంతవరకు ఏం తెలుసా అంటే, చాలామంది కొంతమంది అనుభవజ్ఞులు అంటారు, అంటే తాటి చెట్టుకి వయసు వచ్చింది, ఏళ్ళకి వయసు వచ్చింది, ఎందుకు ప్రయోజనం ఏంటి అని. మనము ఇదేమీ శాశ్వతం కాదు, ఒకరిని మనం అనకూడదు అనే విషయం మనం తెలుసుకోనంత వరకు ఈ కష్టం పడవలసిందే. వాళ్ళు మనల్ని తెలియకన్నారు, మన గురించి తెలిస్తే అనర్లే. వయసుతో పని లేదు, మనం మాట్లాడే విధానం, ఆలోచన విధానం అర్థం చేసుకునేది కరెక్ట్గా ఉంటే చిన్న వయసైనా పెద్ద వయసైనా దక్కే వాళ్ళకి విలువ ఎప్పుడూ దక్కుతుంది. సమాజం కళ్ళు మూసుకుని ఎప్పుడూ ఉండదు కదా, పరిశీలిస్తూనే ఉంటుంది. తనలోని తన గురించి తను ఆలోచించదు కానీ ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు విధానాన్ని బట్టి ఎదుటి వాళ్ళని అంచనా వేయడంలో ముందే ఉంటారు. ఇది ఎందుకు అర్థం కాదా అనిపిస్తుంది. అప్పుడప్పుడు గురువుగారితో ఇలా అడుగుతూ ఉంటాను, ఎంత అమాయకులో కదా, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టు మనుషులు ఎంత ఎదిగినా సొసైటీలో ఎంత నేర్చుకున్నా ఇలాగే ఉంటారు అని.